నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏది ఏమైనా సరే పాతకాలం మనుషులు ఏవైతే ఉన్నారో వాళ్ళే ఇప్పటికి బలంగా ఉన్నారు. డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే ఏదైనా వచ్చినా సరే ఎదుర్కొంటారన్నమాట. ఇప్పుడు వస్తూ ఉన్న జనరేషన్ తరంలో మనం చూసుకుంటే ఏదైనా సమస్య వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొనే సామర్థ్యం అయితే తగ్గిపోతూ ఉంది. అలాగే తాజాగా మనం చూసుకుంటే డెబ్బై ఐదేళ్ల వయసులోనూ ఒక రైతు తన యొక్క కొడుకు ప్రాణాలైతే కాపాడుకోవడం జరిగింది. ఆ యొక్క కుమారుడికి చేదోడు వాదోడుగా ఉంటూ డెబ్బై ఐదేళ్ల రైతు వ్యవసాయం పనులు చేస్తూ ఉన్నాడు. రోజువారీ పనుల్లో భాగంగా పంటకు నీరు పెట్టేందుకు ఆదివారం తండ్రి కొడుకులు ఇద్దరు పొలానికి వెళ్లడం జరిగింది. ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్న కూడవెల్లి వాగులో నుంచి మోటార్ ద్వారా నీటిని తరలిస్తూ ఉండగా ప్రమాదవశాత్తు రైతు యొక్క కుమారుడు మనం చూసుకుంటే వాగులో పడిపోవడం జరిగింది. అక్కడే ఉన్న తండ్రి ఏమాత్రం ఆలోచించకుండా ప్రాణాలకు తెగించి నీళ్లలో కొట్టుకుపోతూ ఉన్న కొడుకును రక్షించిన ఘటన అక్బర్పేట భూపల్లి మండలం చిట్టాపూర్లో చోటు చేసుకుంది. అలాగే వన్ not eight సిబ్బంది స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం చిట్టాపూర్కు చెందిన రైతు కూర్మగొల్ల మల్లయ్యకు కూడవెల్లి వాగు సమీపంలో వ్యవసాయ పొలం ఉంది. మూడు రోజుల క్రితం కూడవెల్లి వాగుకు విడుదలైన నీరు చిట్టాపూరు శివారులోకి చేరుకుంది. ఆదివారం మల్లయ్య అతని యొక్క తండ్రి నారాయణ సహాయంతో వాగులో పైపులు వేసి మోటారు ద్వారా నీటినైతే పంపింగ్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు కొడుకు వాగులో పడి కొట్టుకుపోతూ ఉండగా తండ్రి వాగులోకి దూకి వెంటనే కుమారుడిని బయటికి తీసుకుని వచ్చాడు. అనంతరం అపస్మారక స్థితిలోకి చేరిన మల్లయ్యను కుటుంబీకుల సాయంతో వన్ not eight కు ఫోన్ చేయడం జరిగింది. పొలం నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రధాన రహదారి మీదకు స్ట్రక్చర్ పైన మోసుకొని వచ్చారు. ఆ తర్వాత అంబులెన్స్ లో సిద్దిపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ డెబ్బై ఐదేళ్ల వయసులోనూ ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్న వాగులోకి దూకి తన యొక్క కొడుకును కాపాడుకున్న ఆ రైతన్నకు హ్యాట్సాప్ చెప్పుకుంటూ సలాం చెప్పుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.